ఖమ్మంలో అఖిలపక్ష నేతలు నిరసనకు దిగారు. అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలు నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అమిత్ షా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
అమిత్ షా వ్యాఖ్యలు మాత్రమే కాదు, అమిత్ షా కూడా ఏదో పొరపాటున నోరు జారిన మాట కాదు, ఉద్దేశపూర్వకంగానే బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం, ఈ రాజ్యాంగం పట్ల వాళ్ళకు ఉన్న అయిష్టత, అంబేద్కర్ పట్ల ఉన్న వ్యతిరేకత, సామాజిక న్యాయం పట్ల ఉన్న వ్యతిరేకతకు నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇది ఉద్దేశపూర్వకం చేసిన వ్యాఖ్యలు తప్ప మరొకటి కానే కాదు. అందుకనే అంబేద్కర్ ని అవమానించడం అంటే భారత ప్రజాస్వామ్యాన్ని అవమానించడం, భారత ప్రజలను అవమానించడం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం తప్ప ఇంకోటి కానే కాదు. అందుకే ఇలాంటి వాడు కేంద్ర మంత్రివర్గంలో ఉండటం అనేది అత్యంత సిగ్గుచేటైన విషయం, భారత ప్రజలకి అవమానకరమైనది. కాబట్టి దీని వెంటనే ఈ ప్రధానమంత్రికి ఏమాత్రం అంబేద్కర్ పట్ల సరైన గౌరవం ఉంటే, సరైన సదభిప్రాయం ఉంటే, రాజ్యాంగం పట్ల అంబేద్కర్ పట్ల సదభిప్రాయం ఉంటే వెంటనే నరేంద్ర మోడీ గారు అమిత్ షాని మంత్రివర్గం తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేసేదానికోసం ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి ఇవాళ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ దేశాన్ని తాకట్టు పెట్టే విధంగా ఇవాళ అంబేద్కర్ అవమానించేటువంటి పద్ధతిలో అమిత్ షా మాట్లాడాడు. అమిత్ షా మాట్లాడి ఇంత పెద్ద గొడవ జరుగుతా ఉన్నా ఇప్పటికి కూడా అమిత్ షా గాని లేకపోతే నరేంద్ర మోడీ గాని బీజేపీ గాని కనీసం ఆయన మాటలను ఖండించినటువంటి పరిస్థితి కూడా లేదు. ఒకవైపు దేశంలో దళితుల మీద ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో దాడులు చేస్తా ఉన్నారు. దళితుల్ని ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ని ఎత్తేసేదానికోసం ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఇవాళ అమిత్ షా మాట్లాడినటువంటి మాటల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, అణగారినటువంటి వర్గాలు, రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందేటువంటి అన్ని వర్గాలు కూడా ఇవాళ దీని పట్ల నిరసన వ్యక్తం చేస్తారు. అందుకని ఇప్పటికైనా అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని ఆయన్ని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలా, ఆయన మీద చర్యలు తీసుకోవాలా, లేకపోతే ఆయన మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేసేదానికోసం ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి ఇవాళ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ దేశాన్ని తాకట్టు పెట్టే విధంగా ఇవాళ అంబేద్కర్ అవమానించేటువంటి పద్ధతిలో అమిత్ షా మాట్లాడాడు. అమిత్ షా మాట్లాడి ఇంత పెద్ద గొడవ జరుగుతా ఉన్నా ఇప్పటికి కూడా అమిత్ షా గాని లేకపోతే నరేంద్ర మోడీ గాని బీజేపీ గాని కనీసం ఆయన మాటలను ఖండించినటువంటి పరిస్థితి కూడా లేదు. ఒకవైపు దేశంలో దళితుల మీద ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో దాడులు చేస్తా ఉన్నారు. దళితుల్ని ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ని ఎత్తేసేదానికోసం ఇవాళ బీజేపీ ప్రయత్నం.